హర హర మహాదేవ శంభో శంకర. భవతీ భిక్షాం దేహి, భవతీ భిక్షాం దేహి.
హే మునీశ్వర,
హే బాలమణి, నీవిచ్చట ఒక్కదానివే ఉన్నావు. నీ పురుషుండెవడో, నీ పురం ఏదియో నాకు తెలుపుము.
స్వామి, నేను జనక మహారాజు కూతురిని, దశరథ మహారాజు కోడల్ని. నా యొక్క నామము సీతాదేవి అని. శ్రీరామచంద్రుని భార్యను. నా యొక్క నామము సీతాదేవి అంటున్నారు. మా వారు బయటికి వెళ్ళినారు, ఇప్పుడే వచ్చెదరు. మీరెందులకై వచ్చారో తెలుపుడు.
పర్ణశాలలోనున్న పడతి నీవును బాల, పర్ణశాలలోనున్న పడతి నీవును బాల, పర్ణశాలలోనున్న సరగుణ భిక్షం పెట్టు సఖియా బోయద బాల, సరగుణ భిక్షం పెట్టు సఖియా బోయద బాల. పర్ణశాలలోనున్న పడతి నీవును బాల, పర్ణశాలలోనున్న. హే బాలమణి, జంగమృతుడను వచ్చి ఉన్నాను, భిక్షం పెట్టిన వెళ్ళిపోయేదను.
హే మునీశ్వర, ఏల పెట్టుదు భిక్షము, ఎటులా పెట్టుదు స్వామి, ఏల పెట్టుదు భిక్షము, ఎటులా పెట్టదను స్వామి, ఏల పెట్టుదు భిక్షము. నట్ట నడుమ కట్టు గట్టి నలిగే మరదియు స్వామి, ఆ నలిగే మరదియు స్వామి, ఏల పెట్టుదు భిక్షము, ఎటులా పెట్టుదు స్వామి, ఏల పెట్టుదు భిక్షము. హే మునీశ్వర, లక్ష్మణుడు గిర్లు గీసిపోయి ఉన్నాడు. గిరిదాటి వచ్చుట నాకు ఆజ్ఞ లేదు స్వామి.
హే బాలమణి, కట్టు దాటియో భిక్షం పెట్టవలయునే బాల, కట్టు దాటియో భిక్షం
పెట్టవలయునే బాల కట్టుదాటియో భిక్షము.
పెట్టవలయునే బాల కట్టు దాటియో భిక్షం.
పెట్టవలయునే బాల కట్టుదాటియో భిక్షము.
ఇష్టముతో పెట్టినాను ఇకను పోయద బాల,
ఇష్టముతో పెట్టినాము ఇకను పోయెద బాల.
ఇష్టముతో పెట్టినాను ఇకను పోయద బాల.
ఇష్టముతో పెట్టినాము ఇకను పోయెద బాల.
కట్టు దాటియో భిక్షం పెట్టవలయునే బాల, కట్టు దాటియో భిక్షం.
పెట్టవలయునే బాల కట్టుదాటియో భిక్షము.
హే బాలమణి, కట్టుదాటి భిక్షం పెట్టినా తీసుకొని కొని తీసుకొని వెళ్ళదను, లేదు లేదనినా వెళ్ళిపోయేదను.
ఈశ్వర పటుము వేగము భిక్షము పటుము జోలయ స్వామి పటుము వేగము భిక్షము
పటుము జాలయు స్వామి పటుము వేగము భిక్షము.
పటుము జోలయ స్వామి పటుము వేగము భిక్షము.
పటుము జాలయు స్వామి పటుము వేగము భిక్షము.
ఇష్టముతో ఇకను పెట్టదను స్వామి.
ఇష్టముతో భిక్షమిప్పుడు ఇకను పెట్టెదను స్వామి.
ఆ ఇకను పెట్టదను స్వామి.
ఇకను పెట్టెదను స్వామి.
పటుము వేగము భిక్షము పటుము జోలయ స్వామి పటుము వేగము భిక్షము.
పటుము జాలయు స్వామి పటుము వేగము భిక్షము.
ధరను వెలిసిన కల్పపురము నందున బాల, ధరను వెలిసిన కల్ప పురము నందున బాల, హరిని దలిచిన కల్ప హరిని దలతు మనములోన మరవాకెప్పుడు బాల, హరిని దలుతు మనములోన మరవాకెప్పుడు బాల. సీత సీత నా వెంట నడువు చింతయేలనే బాల, సీత నా వెంట నడువు చింతయేలనే బాల.
చింతయేలనే బాల.
ఇంతైనా రథమునెక్కు ఇందిర ఇప్పుడు బాల,
ఇంతైనా రథమునెక్కు ఇందిర ఇప్పుడు బాల.
ఇంతైనా రథమునెక్కు ఇందిర ఇప్పుడు బాల.
ఇంతైనా రథమునెక్కు ఇందిర ఇప్పుడు బాల.
సీతా నా వెంట నడుము చింత ఏలనే బాల.
సీతానాయంట నడుము చింతయేలనే బాల.
ఏ సీత, నాతో రమ్ము, నా నిజాలు చూడుము, నా నా యొక్క రథం ఎక్కు ఎక్కుము, నాతో రమ్ము.
ఛీ దురాత్మ, ఓరి రావణ నన్ను ముట్టారా,
ఏ సీత,
నన్ను ముట్టారా కురవారి, ఓరి రావణ నన్ను ముట్టినంతలోన నీకు శాపమిత్తురావారి.
ఏ సీత,
ఆ శాపమిత్తురావారి. ఓరి రావణ నన్ను ముట్టారా కురవారి, ఓరి రావణ నన్ను. ఛీ దురాత్మ, నన్ను ముట్టకుము, ముట్టితే వేని శాపం నొసగలను.
కలిగి నా మాట వినుము కాంతల ఇప్పుడు బాల, కలిగి నా మాట వినుము కాంతల ఇప్పుడు బాల. చిలుక వలెను పలుకు మంటి చింత ఏలనే బాల, చిలుక వలెను పలుకు మంటి చింత ఏలనే బాల. కలికి నా మాట వినుము కాంతల ఇప్పుడు బాల. హే కలికి, హే సీత, నా మాట వినుము, నా రథం ఎక్కుము, నాతో రమ్ము.
ఛీ దురాత్మ, ఓరి నీచ పాప కర్మ నన్ను విడువు రావా.
హే సీత,
ఓరి నీచ పాప కర్మ నన్ను విడువు రావానా. ముట్టినను దొంగ పంటువైతివిరా నీవు.
ఒంటిగా ఉన్నంత దొంగ బంటు వైతివిర నీవు.
ఆ పంటువైతివిరా నీవు.
ఆ బంటు వైతివిర నీవు.
కోటి రావణాలకు ఛీ దురాత్మ, మగవారు లేని సమయం చూసి దొంగ విధమున వచ్చి మోసం చేసితివి కదరా.
ఏ బాలమణి, కాంతా భయమేల నీకు ఇంటి కాంతు మా సీత.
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 చింతవలదు చింతవలదు కల్పగురి శివుని సాక్షిగా బాబా.
చింతవలను కల్పగౌరి శివుని సాక్షిగా బాబా.
చింతవలదు కల్పగురి శివుని సాక్షిగా బాబా.
చింతవలను కల్పగౌరి శివుని సాక్షిగా బాబా.
కాంతా భయమేల నీకు ఇంటి కాంతు మా సీత.
కాంతా భయమేల నీకు ఇంటి కాంతు మా సీత.
హే కాంతమణి, భయము ఎలా? ఈ రావణాసురుని ఉండగా ఇప్పుడే రమ్ము, తోడిగాడి తీసుకువెళ్ళదను.
అయ్యో వనచరులారా ఆగమైతిని నేను.
అయ్యో మనసులారా
అయ్యో వనచరులారా ఆగమైతిని నేను.
హే సీత,
అయోధ్య రాములకు దూరమైతిని నేను.
అయోధ్యారాములకు దూరమైతిని నేను.
అయోధ్య రాములకు దూరమైతిని నేను.
అయోధ్యారాములకు దూరమైతిని నేను.
అత్తి వృక్షములారా మారేడు తరులారా. అత్తి వృక్షములారా మారేడు తరులారా. మీరన్నా తెలుపారే శ్రీరామచంద్రునికు.
మీరన్నా తెలుపారే శ్రీరామచంద్రునకు.
ఆ శ్రీరామచంద్రునికు.
శ్రీరామచంద్రునకు.
ఢిల్లీ మృగములారా చింతామృగములారా.
హే బాలమణి,
ఢిల్లీ మృగములారా చింతామృగములారా.
మృగములారా చింతామృగములారా.
మీరన్నా తెలుపారే శ్రీరామచంద్రునితో.
మీరన్నా తెలుపారే శ్రీరామచంద్రునితో.
ఆ శ్రీరామచంద్రునితో.
శ్రీరామచంద్రునితో.
ఘోర రావణుడెత్తుకొని పోతున్నాడు.
పోతున్నాడు.
ఘోర రావణుడెత్తుకొని పోతున్నాడు.
పోతున్నాడు.
దిక్కులేని దాననైతి దేవతలారా మీకు.
దిక్కులేని దాననైతి దేవతలారా.
దిక్కులేని దాననైతి దేవతలారా.
దిక్కులేని దాననైతి దేవతలారా మీకు.
మొక్కి వేడుకుంటేని గ్రక్కున మీరైన రండి.
మొక్కి వేడుకుంటేని గ్రక్కున మీరైన
మొక్కి వేడుకుంటేని గ్రక్కున మీరైన రండి.
మొక్కి వేడుకుంటేని గ్రక్కున మీరైన రండి.
తల్లి భూదేవారా దయలుంచు నీవైనా.
తల్లి భూదేవారా దయతలచు నీవైనా.
తల్లి భూదేవారా దయలుంచు నీవైనా.
భూదేవారా దయతలచు నీవైనా.
అల్లుడైన రామునితో అతి వేగము తెలుపారే.
అల్లుడైన రామునితో అతి వేగము
అల్లుడైన రామునితో అతి వేగము తెలుపారే.
అల్లుడైన రామునితో నీవైనా తెలుపారే.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
అయోధ్య రామునకు దూరమైతిని నేను.
అయోధ్య రామునకు దూరమైతిని నేను.
రాఘవ రామచంద్ర, నీవు లేని సమయం చూసి దొంగ విధంగా వచ్చి దురాత్ముడైన రావణాసురుడు నన్ను కొనిపోచున్నాడు.
ఈ రథమును కదిలించెదను రమ్మంతగనే వెలుపొందెదను. ఈ రథమును కదిలించెదను రమ్మంతగనే వెలుపొందెదను. హరిహర రాజులు అడ్డమొచ్చినను చెండాడకనే విడువనురా. హరిహర రాజులు అడ్డమొచ్చినను చెండాడకనే విడువనురా. శంకరుడొచ్చి సేవలు చేసిన చండాలకనే తప్పనురా. శంకరుడచ్చి సేవలు చేసిన చండాలకనే తప్పనురా. నీ రథమును కదిలించదను రమ్మంతగనే వెనుకొందనను. నీ రథమును కదిలించదను రమ్మంతగనే వెనుకొందనను. భూమి భూమితో పెకిలించుకొని తీసుకువెళ్ళేదను.